నందిని తనకున్న చిన్న ఇంటిని పూలతో పూర్తిగా అలంకరిస్తుంది. తను ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తను అనుకున్న పని పూర్తయిన కారణంగా ఈరోజు తన ఇంట్లో సత్యనారాయణ కథ పెట్టుకుంది. దానికి రావటానికి తన ఇద్దరు డబ్బున్న చెల్లెళ్లను కూడా పిలుస్తుంది. నందిని ఉండే ఇల్లు చాలా చిన్నది. తను తన జీవితంలో చాలా పేదరికాన్ని చూసింది. ఇన్ని రోజులకు దేవుడు తన ప్రార్థనలు విన్నాడు. తన కూతురు రాశి ఐపీఎస్ ఆఫీసర్ అయ్యింది. అలానే ఇదే తనకి వచ్చిన మొదటి అవకాశం, తన ఇద్దరు డబ్బున్న చెల్లెళ్లను అవంతిక ఇంకా గౌరీని తన ఇంటికి పిలవటానికి. ఆ ఇద్దరు డబ్బున్న చెల్లెళ్ళు ఒకరితో ఒకరు ఇలా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా అక్క, నందిని సుడి ఎలా తిరిగిందో, తన కూతురు ఒక అద్భుతమే చేసి చూపించింది. నేరుగా ఐపీఎస్ ఆఫీసరే అయిపోయింది.
నాకు కూడా ఇది విని చాలా సంతోషంగా ఉంది. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ మన పిల్లలకి చిన్నపాటి ఉద్యోగాలు కూడా రాలేదు. కానీ నందినిని చూడు, ఇంట్లో తినడానికి తిండి కూడా సరిగ్గా లేదు, డబ్బులు కూడా లేవు. ఈరోజు తన కూతురు తనకి ఎంత మంచి పేరు తెచ్చిపెట్టింది.
నా మనసులో ఉన్న ఒక మాట చెప్పనా అక్క, నాకైతే ఎందుకో వెళ్ళటానికి చాలా సిగ్గుగా ఉంది. ఈరోజు ఏ ముఖం పెట్టుకొని నందిని ఇంటికి వెళ్తాము? తను దీనస్థితిలో ఉన్నప్పుడు మనమిద్దరం ఒక్కసారి కూడా సహాయపడిందే లేదు కదా.
అవును చెల్లి, నువ్వు చెప్పింది కూడా నిజమే. మనం ఎప్పుడూ కూడా తన బాగోగులు చూసింది లేదు. నిజానికి నిజం చెప్పాలంటే ఆ రోజుల్లో నేను ఒక విషయానికై చాలా భయపడేదాన్ని. నేను నందినికి ఒకసారి సాయం చేశాను అంటే గనుక ఇంకా అదే నా బాధ్యత అయిపోతుందేమోనని. సర్లే, జరిగిద్దేదో జరిగిపోయింది. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏం తీసుకుని వెళ్ళాలి అక్కడికి అని.
ఆ ఇద్దరక్క చెల్లెళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ నందిని ఏమో అన్ని ఏర్పాట్లు చేస్తుంది. చుట్టాలు కూడా వస్తారు. కొద్దిసేపట్లోనే పంతులు గారు కూడా వచ్చేస్తారు. నందిని ఏమో అస్తమాను బయటికి చూస్తూనే ఉంది, తన ఇద్దరు చెల్లెళ్ళు ఎందుకు రాలేదా అని. అమ్మా, పూజ మీద ధ్యాస పెట్టు. అస్తమాను అలా బయటికి చూసినంత మాత్రాన పిన్నివాళ్లు వచ్చేరు కదా.
సరే సరే తల్లి, నేనింక పూర్తి ధ్యాస పూజ మీద పెడతానులే.
అందరూ కూడా పూజ మీద ధ్యాస పెట్టి కూర్చుంటారు. పూజ పూర్తవుతూ ఉండగా ఇంతలో గౌరీ ఇంకా అవంతిక కూడా వస్తారు. రాశి ఫ్రెండ్ అయిన ఒక అమ్మాయి వాళ్ళకి తాగడానికి నీళ్ళిస్తుంది.
ఇంత ఆలస్యం చేశారేంటిద్దరూ, పూజ అంతా అయిపోయింది.
మమ్మల్ని క్షమించు నందిని, మేమిద్దరం బయటనే ఉన్నాము. కానీ లోపలికి రావడానికి మాకే ధైర్యం సరిపోలేదు. ఎలా నీకు ఎదురుపడాలో అర్థం కాలేదు. నీకు చాలా కంగ్రాచులేషన్స్ నీ కూతురు విజయానికి.
ఇంతకీ మన ఐపీఎస్ ఆఫీసర్ ఎక్కడ ఉంది?
ఇంతలో అక్కడికి రాశి వచ్చి తన ఇద్దరు పిన్నులకు నమస్కారం చెప్తుంది. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వచ్చిన వాళ్ళకి ప్రసాదం ఇచ్చి వస్తాను.
ఆ తర్వాత ఆ ముగ్గురు కూడా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు.
నిజంగా నేను ఎప్పుడైతే మన రాశి ఐపీఎస్ ఆఫీసర్ అయ్యింది అని విన్నానో చాలా చాలా సంతోషించాను. ఏదేమైనా నందినికి నీకు అదృష్టం ఎంత ఉంది అనేది ఈ రూపంలో బయటికి వచ్చింది.
మేము కూడా మా పిల్లల్ని నంబర్ 1 స్కూళ్ళలో ఇంకా మంచి కాలేజ్లో చదివించాం. ట్యూషన్లు కూడా పెట్టించాము. ఖరీదైన సదుపాయాలు, చదువులు ఇచ్చాం. కానీ ఒక్కరు కూడా బాగుపడిందే లేదు. కానీ మన రాశిని చూడు, ఏ సదుపాయాలు ఇక్కడ లేనప్పటికీ కూడా సాధించి చూపించింది. కష్టానికి ప్రతిఫలం సాధించింది.
ఈ మాట మాత్రం చాలా కరెక్ట్గా చెప్పావు చెల్లి. రాశి చుట్టూ అన్ని విధాలుగా చీకటి కమ్ముకున్నప్పుడు నాకింకా బాగా గుర్తుంది. అందులోనే వెలుగును వెతికింది నా కూతురు. పగలు రాత్రి ఎంత కష్టపడింది. ఈరోజు సాధించి చూపించింది. నన్ను తలెత్తుకు తిరిగేలా చేసింది. ఇంకా వచ్చే వారమే ట్రైనింగ్కి వెళ్ళాలి. ఇది చాలా సంతోషించాల్సిన విషయం. నందిని, నేను నిన్ను క్షమాపణలు అడగాలి. నేను చాలా సిగ్గుపడుతున్నాను. నువ్వు ఆ రోజు నా ఇంటికి వచ్చినప్పుడు నేను నీకే విధంగా సాయం చేయలేదు. మరేం పర్వాలేదు చెల్లి, అసలు ఆ సంగతి నేను ఎప్పుడో మర్చిపోయాను.
మా ఇద్దరికీ కూడా బాగా తెలుసు నువ్వు ఆ విషయాన్ని ఎప్పటికీ మర్చిపోలేవని. కానీ ఇది నీ మంచితనమే అంతా. నిజం చెప్పాలంటే ఈ రోజు ఇక్కడికి రావటానికి కూడా మాకు అస్సలు ధైర్యం సరిపోలేదు. కానీ ఈ రోజు కూడా రాలేదంటే మళ్ళీ నిన్ను కలిసే అర్హత పూర్తిగా కోల్పోతాం అనిపించింది. మాకు చాలా సంతోషంగా ఉంది నీ విషయంలో. కానీ మమ్మల్ని ఇద్దరిని దయచేసి క్షమించు నందిని.
అరే ఇంకా వదిలేయండి, జరిగిందేదో జరిగిపోయింది. ఈరోజు మన ముగ్గురం చాలా ఏళ్ల తర్వాత కలుసుకున్నాం. అలానే భగవంతుడు మనకి ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ ఇవ్వాలి మనం ఇలా కలుసుకోవడానికి.
భోజనం చేసిన తర్వాత తన ఇద్దరు డబ్బున్న చెల్లెళ్ళు కూడా తమ కార్లలో తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. ఇంక నందిని ఏమో గడిచిపోయిన రోజులన్నీ గుర్తు తెచ్చుకుంటూ కూర్చుంటుంది. ఎలా వాళ్ల ఆర్థిక పరిస్థితి దెబ్బతినిందో, తన భర్త ఎలా తాగుడికి బానిసైపోయాడో, నందిని అతన్ని ఆపటానికి చూసినప్పుడల్లా తన మీద ఎలా చేయి చేసుకునేవాడో అని. అలా ఒక రోజైతే ఎంత భయంకరమైన గొడవ జరుగుతుందంటే కిషోర్ కోపంలో మందు బాటిల్ని నందిని తల మీద కొట్టేస్తాడు. అంతటితో దెబ్బ తగిలి నందిని స్పృహ కోల్పోతుంది. 13 ఏళ్లున్న రాశి తన తల్లిని అలా రక్తపు మడుగులో చూసి బోరున ఏడుస్తూ పక్కింటి వాళ్ళని సాయం అడగటానికి వాళ్ల తలుపు కొడుతుంది.
నేనైతే మీ ఇంటికి అస్సలు రాలేను. నేనైతే ఒక సహాయం చేయగలను. ఒకవేళ మీరు పోలీసులకు ఫోన్ చేస్తానంటే మాత్రం నా ఫోన్ అయితే ఇవ్వగలను.
సరే ఆంటీ, నాకు ఫోన్ అయినా ఇవ్వండి ప్లీజ్. అప్పుడు రాశి ఫోన్ చేయడంతో పోలీసులు వెంటనే అక్కడికి వస్తారు. అలానే తన తల్లిని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు.
ఏమైంది తల్లి మీ మమ్మీకి?
మమ్మీకి డాడీకి ఏదో గొడవ అయ్యింది. అప్పుడు నాన్న కోపంలో అమ్మని మందు బాటిల్తో తల మీద కొట్టేశాడు. ఆ తర్వాత మమ్మల్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. నాకు చాలా భయంగా ఉంది.
కంగారు పడకు తల్లి, అంతా మామూలు అయిపోతుంది. మీ మమ్మీకి కూడా నయమైపోతుంది.
కానీ ఆ సమయంలో రాశి చాలా భయపడిపోతుంది. తనకి తన పిన్ని అవంతిక నంబర్ గుర్తొస్తుంది. అందుకనే తనకి ఫోన్ చేసి జరిగిన విషయమంతా కూడా చెప్తుంది. ఆ తర్వాత అరే రాశి, నీ ప్రాబ్లం నువ్వే సాల్వ్ చేసుకోవాలమ్మా. అయినా మేము ఇప్పుడు ఇంట్లో కూడా లేము, వేరే స్టేట్లో ఉన్నాం. హలో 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 రాశి, నీ వాయిస్ వినిపించడం లేదమ్మా. చిన్న పిల్లైన రాశికి తన పిన్ని అబద్ధం చెప్తుందని అర్థమవుతుంది. కానీ ఏమీ అనదు. ఎవ్వరూ కూడా వచ్చి వాళ్ళకి సహాయం చేయరు. అలా 2 రోజులు గడిచిన తర్వాత తన తల్లి హాస్పిటల్ నుంచి వస్తుంది. వాళ్ళకంటే ముందు కిషోర్ ఇంట్లో ఉంటాడు.
చూసావుగా నన్ను ఆపితే ఏం జరిగిందో? ఇక ముందు ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయడానికి ప్రయత్నించకు నా ముందు. ఇక నువ్వు రాసి ఈరోజు పోలీసులు పిలిచారు. కానీ ఇక ముందు ఇంకెప్పుడైనా పోలీసులు పిలిచే ప్రయత్నం చేశారంటే నేను ఇంట్లో నుంచి బయటికి గెంతేస్తాను. అర్థమైందా?
రాశి తన తండ్రి నిజస్వరూపాన్ని చూసిన తర్వాత అదే రోజు తన మనసులో ఒకటి అనుకుంటుంది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా తన తల్లి తలెత్తుకునేలా ఏదైనా సాధించాలి అని. నందిని కూడా ఈసారి అస్సలు ఓర్చుకోలేకపోయింది. తన బాధ ఎంతలా ఉంటుందంటే ఇంకా సహించడం తన వల్ల కాదు అన్నట్టు. అందుకనే ఒక రోజున రాశి చేపట్టుకుని అక్కడి నుంచి పూర్తిగా వెళ్ళిపోతుంది. అలా తన ఇద్దరు చెల్లెళ్ల దగ్గరికి కూడా వెళ్తుంది.
చేసిన పని అస్సలు కరెక్ట్ కాదు నందిని. ప్రతి ఇంట్లోనూ గొడవలు జరుగుతూ ఉంటాయి. అలా అని ఇల్లు వదిలేస్తారా? రాశి సంగతి ఆలోచించావా? అసలు నువ్వేం చెప్తున్నావు చెల్లి? అతను నా తల మీద గాజు బాటిల్తో కొట్టాడు. ఒకసారి ఆలోచించు. నన్ను ఇంకొంచెం గట్టిగా కొట్టి ఉంటే అసలు నేను ప్రాణాలతో అయినా ఉండేదాన్నా? బతికిన శవంలా ఉండేదాన్నేమో. నా కూతురు సంగతి ఏంటి మరి? అలా అయితే మరి ఇప్పుడు నీ కూతురు సంగతి ఏంటో చెప్పు. ఇల్లు వదిలేసి వచ్చేశావు. నీకా ఏ పని చేయడం తెలియదు. నువ్వేం తింటావు? అలానే నీ కూతురికి ఏం పెడతావు? ఎలా ఎదుర్కొంటావు ఈ లోకాన్ని? కాసేపట్లో అవంతిక కూడా వస్తుంది నీతో మాట్లాడడానికి.
కాసేపటికి అవంతిక కూడా అక్కడికి వస్తుంది. వచ్చి రాగానే నందినీదే తప్పన్నట్టుగా మాట్లాడటం మొదలు పెడుతుంది. ఏం చేస్తావిప్పుడు? ఇలా వదిలేసి వచ్చేస్తే అంతా అయిపోతుందా?
నాకు కష్టం వచ్చింది అని మీ దగ్గరకు వస్తే నన్ను ఇన్ని మాటలు అంటారా? అది కూడా నా తప్పు ఏమీ లేదు అని మీకు తెలిసిన తరువాత కూడా నేను నా కోసం నా కూతురి కోసమే ఆలోచించాను. మీరిద్దరూ నా సొంత చెల్లెళ్ళే కదా. అలానే దేవుడి దయవల్ల మీ ఇంట్లో ఇలాంటి సమస్యలు ఏమీ కూడా లేవు. మీకు ఈ స్థితిలో ఉన్నందుకు మీ చిన్న చెల్లెల మీద కొంచెం దయ ఉంచి నాకు సాయం చేయొచ్చు కదా.
నందిని, మమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. మీ అత్తగారి వాళ్ళకి మేము ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి?
అలానే నీకు తెలుసు కదా మా అత్తగారు 1కి 2, 2కి 4 వేసి మరీ చెప్తుంది అని. అదీ కాక మీ బావగారికి ఇలాంటివి అస్సలు ఇష్టం ఉండదు అని. ఒకవేళ నువ్వు సంతోషంగా ఇంటికి వచ్చావంటే అది కథ వేరు. కానీ ఈ పరిస్థితిలో వచ్చావని తెలిస్తే వేరేగానే ఉంటుంది.
నందినికి అర్థమైపోతుంది తన ఇద్దరు చెల్లెళ్లకు కూడా తను వాళ్లతో ఉండటం అస్సలే ఇష్టం లేదని, అలానే వాళ్ళు ఏ సహాయం కూడా చెయ్యాలనుకోవటం లేదని. అప్పుడు తను వాళ్ళిద్దరినీ ఈ ఒక్క రాత్రికైనా తను అక్కడ ఉంటానని అడుగుతుంది.
సర్లే, ఈరోజు రాత్రి నువ్వు ఇక్కడే ఉండు. అవంతిక చెల్లి, నీ దగ్గర ఏమైనా కొంచెం డబ్బులు ఉంటే ఇవ్వవా? నేను కూడా వాటికి కొంచెం కలుపుతాను. చూడు నందిని, మిగిలింది ఇక నువ్వే చూసుకోవాలి.
అప్పుడు నందిని తన మనసులో ఒకటి అనుకుంటుంది. ఉన్న సామెత నిజమే, కష్టకాలం వచ్చినప్పుడు అందరికంటే ముందు మన అనుకునే వాళ్లే వదిలేస్తారు అని. ఆ తర్వాత నందిని తన ఒక స్నేహితురాలి సాయం కోరుతుంది. తను కొంత సహాయం చేస్తుంది. వీళ్లకి ఉండటానికి ఒక చిన్న స్థలాన్ని ఇస్తుంది. నందిని ఒక ఫ్యాక్టరీలో పనికి వెళ్లటం మొదలు పెడుతుంది. కూతురికి ఏ లోటు లేకుండా చూసుకుంటుంది. చిన్న పిల్లైన రాశి మనసులో చిన్నప్పటినుంచే బంధుత్వాల మీద ఎలాంటి భావన ఏర్పడిపోతుందంటే తను జీవితంలో ఖచ్చితంగా ఏదో పెద్దది సాధించాలి అనుకుంటుంది. అందుకే తన జీవితాన్ని పణంగా పెట్టి చాలా కష్టపడి చదువుతుంది. అలా ఈరోజు ఒక పెద్ద స్థాయిలో ఉంటుంది. తన తల్లి గర్వపడేలా తల ఎత్తుకునేంత స్థాయిలో ఉంచుతుంది. రాశి ట్రైనింగ్ కని వెళ్తుంది. ఇంకా నందిని ఏమో ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. కానీ ఇప్పుడు తన ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఫోన్లు చేయటం, వచ్చి వెళ్ళటం చేస్తుంటారు. రాశి కోసం కూడా పట్టించుకుంటూ ఉండేవాళ్లు. తన ట్రైనింగ్ పూర్తయిన తర్వాత రాశి ఇంటికి వస్తుంది. అప్పుడు నందినితో పాటు ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఉంటారు. నందిని ఇంకా రాశిని కలవటానికి వెళ్తారు. అలానే తన కోసం ఒక గిఫ్ట్ని కూడా తీసుకొని వెళ్తారు. అయ్యో పిన్ని, ఇవన్నీ తేవాల్సిన అవసరం ఏముంది? నన్ను ఆశీర్వదిస్తే చాలు, అదే 10,000. మా ఇద్దరి ఆశీర్వాదాలైతే ఎప్పుడూ నీతోనే ఉంటాయి రాశి తల్లి.
నిజానికి మేమిద్దరము ఇక్కడికి వచ్చిన కారణం ఏంటి అంటే నిన్ను ఇన్వైట్ చేద్దామని వచ్చాము. నువ్వు వచ్చావన్న సంతోషంతో మేము మన ఇంట్లో పెద్ద పార్టీ పెట్టాము. మన చుట్టాలందరికీ పిల్లలకి నీ విజయం చెప్పాలి కదా.
పిన్ని, జీవితం కోసం నాకు అర్థమైనంత వరకు అయితే జీవితంలో ఎదురుదెబ్బలు ఎదుర్కోవటమే అన్నిటికంటే చాలా ముఖ్యమైన విషయం. కానీ అవి మా జీవితాల్లో నేను మా మమ్మీ కలిసి ఒంటరిగానే ఎదుర్కోవాల్సి వచ్చిందిలే. రాశి మాటలు విని తన ఇద్దరు పిన్నులు కూడా తలదించుకుంటారు. అప్పుడు నందిని కల్పించుకొని ఈ మాట అంటుంది.
అరే చెల్లి, అది అలానే మాట్లాడుతూ ఉంటుందిలే, మేం ఖచ్చితంగా వస్తాము.
ఆ తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఈరోజు మీ చెల్లెళ్ళిద్దరికీ మన మీద చాలా ప్రేమ పొంగిపోతున్నట్టుగా ఉంది.
వాళ్ళు చేసిందంతా ఆ దేవుడు చూసుకుంటాడు. మనం వాళ్ళని అవమానించాల్సిన అవసరం ఏం లేదు. రాశి తల్లి, సాయంత్రం తయారవు, వెళ్దాం అక్కడికి.
ఈరోజు రాశి చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు తను ఇంకా తన తల్లి తల ఎత్తుకుని ధైర్యంగా వాళ్ళ పిన్ని వాళ్ళింటికి వెళ్తున్నారని. గోపాల్పూర్ అనే ఒక ఊరిలో మహేష్ తన కుటుంబంతో కలిసి జీవిస్తూ ఉంటాడు. అతని ఇంట్లో అతని భార్య కవిత, ముసలి అమ్మా నాన్న, ఇంకా 5 ఏళ్ల కూతురు పింకీ ఉంటారు. మహేష్ ఊరిలో కూలి పనులు చేసుకుంటూ కొంత డబ్బుని సంపాదిస్తూ ఉంటాడు. వాళ్ళు చాలా పేదవాళ్ళవ్వటంతో వాళ్ళ ఆర్థిక పరిస్థితి అస్సలు బాగోదు. అయినప్పటికీ కూడా ఎలాగోలా కింద మీద పడి కష్టపడుతూ కుటుంబాన్ని చూసుకుంటూ ఉంటాడు.
అరే కవిత అక్క, ఇంట్లోనే ఉన్నావా?
ఆ శారదా, నేను ఇంట్లోనే ఉన్నాను. చెప్పు ఏమైందో?
కవిత అక్క, ఈరోజు మా ఇంటికి కొంతమంది అతిథులు వచ్చారు. నేను వాళ్ళకి టీ చేద్దామని వెళ్ళేసరికి వంటగదిలో చక్కెర అయిపోయింది అని తెలిసింది. బయట కిరాణా వాడు కూడా కొట్టు మూసేశాడు. అందుకని నువ్వు కొంచెం చక్కెర ఇచ్చావంటే మళ్ళీ సాయంత్రం తిరిగి ఇచ్చేస్తాను.
అయ్యో మరేం పర్వాలేదు శారదా. ఇదిగో పింకీ, ఈ పంచదార డబ్బాని తీసుకెళ్లి శారదా ఆంటీకివ్వు.
అప్పుడు పింకీ పంచదార డబ్బాని శారదాకి ఇస్తుంది. కానీ ఆ పంచదార డబ్బాని ఇచ్చి వచ్చిన తరువాత తన మమ్మీ దగ్గరికి వచ్చి ఇలా అడుగుతుంది. అమ్మా, ఇప్పుడు శారద అంటే అన్నారు కదా వాళ్ళింటికి ఎవరో అతిథులు వచ్చారని. కానీ అతిథులంటే ఎవరు? మన ఇంటికి కూడా అలా వస్తారా అమ్మా? అరే పింకీ తల్లి, అతిథులు అంటే ఎప్పుడైనా మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకో వాళ్ళని మనం అతిథులు అని అంటాం. అలానే మన సంప్రదాయంలో అతిథులంటే దేవుళ్ళు అని అంటారు. అతిథి దేవోభవ అని. అందుకే ఎప్పుడు మన ఇంటికి చుట్టాలు వచ్చినా సరే వాళ్ళని చాలా మంచిగా మర్యాదగా చూసుకోవాలి. వచ్చిన అతిథులకు ఎందులోనూ ఏదీ అసలు తక్కువ అవ్వకూడదు. ఓహో, అయితే మన ఇంటికి ఎవరైనా వచ్చారంటే వాళ్ళు మనకు అతిథులు అవుతారన్నమాట. అలా అయితే మావయ్య కూడా మన ఇంటికి వస్తూ ఉంటాడు కదమ్మా. అయితే మావయ్య కూడా మనకు అతిథే అవుతాడా అమ్మా? అవును తల్లి, అతను కూడా మనకు అతిథే అవుతారు. అందుకే కదా అతను ఎప్పుడొచ్చినా సరే నేను మంచి మంచి వంటలన్నీ చేస్తుంటాను. అతను తృప్తిగా తిని సంతోషించాలనే కదా. కానీ అమ్మా, ఇప్పటికీ చాలా రోజుల నుంచి మన ఇంటికి అతిథులే రావటం లేదు. అంటే మన అతిథులు మన మీద కోపంగా ఉన్నారా? అరే లేదు లేదు తల్లి, అలా ఏమీ కాదు. కవిత పింకీకి ఇదంతా అర్థమయ్యేలా చెప్తుంటుంది. ఇంతలో వాళ్ళ ఫోన్కి ఒక కాల్ వస్తుంది.
అరే కవిత తల్లి, కొంచెం ఫోన్ ఎత్తి చూడమ్మా, ఎవరో ఫోన్ చేశారు మనకి.
అలాగే అత్తయ్య, ఇప్పుడే వెళ్ళి చూస్తాను. అలా వెళ్ళి కవిత ఫోన్ ఎత్తగానే ఫోన్లో తన ఆడపడుచు మాట్లాడుతుంది.
ఎలా ఉన్నావు వదిన? ఇంట్లో అందరూ బాగున్నారు కదా?
ఇంట్లో అందరూ బానే ఉన్నారు విశాఖ. కానీ ఈరోజు నీకు మేము చాలా కాలానికి గుర్తొచ్చినట్టున్నాం కదా. సరేలే చెప్పు, నువ్వెలా ఉన్నావు?
నేను కూడా చాలా చాలా బాగున్నాను వదిన. విషయం ఏమిటంటే పిల్లలకు సెలవులు ఇచ్చారు, అందుకే అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా అని మారం చేస్తున్నారు. ఇప్పుడు అక్కడికి వచ్చి ఎక్కువ రోజులు ఉందామా అంటే అక్కడ ఉండడానికి అంత ప్లేస్ లేదు కదా. అందుకే ఒక్కరోజైనా వచ్చి అమ్మ దగ్గర ఉందామని అనుకుంటున్నాను. అందుకే పిల్లల కోసము రాత్రి భోజనంలోకి మంచి మంచి వంటలు చేసి ఉంచుతావని ఫోన్ చేశాను.
సరే విశాఖ, నువ్వేం దిగులు పడకు. నేను మీ అందరి కోసం మంచి మంచి వంటలన్నీ తయారు చేసి ఉంచుతాను కదా. అలా విషయం చెప్పిన తర్వాత విశాఖ ఫోన్ పెట్టేస్తుంది. విశాఖ తండ్రి తనని చాలా బాగా చదివించాడు. అందుకనే తన పెళ్లి కూడా బాగా డబ్బింటి వాళ్లతో చేస్తారు. కానీ అలా డబ్బున్న వాళ్లతో పెళ్ళైన తర్వాత విశాఖకి డబ్బు పొగరు బాగా ఎక్కువవుతుంది. అలా తను ఎప్పుడూ కూడా తన అన్న వదినలతో మంచిగా మాట్లాడిందే లేదు. ఎప్పుడు తను ఏం మాట్లాడినా సరే ఖచ్చితంగా అందులో తన డబ్బు అహంకారం చూపిస్తూ ఉండేది.
అరే కోడలి పిల్ల, ఎవరు ఫోను?
మన విశాఖ ఫోన్ చేసిందత్తమ్మ, పిల్లలకు సెలవులు ఇచ్చారంట. అందుకనే ఈరోజు రాత్రికి అందరూ కలిసి మన ఇంటికి భోజనానికి వస్తున్నారంట.
దానికి ఈరోజు అకస్మాత్తుగా ఇక్కడికి వచ్చి భోజనం చేయాలని ఆశ ఎందుకు పుట్టిందో అంటే పెళ్ళైన తర్వాత అది ఒక్కసారి అయినా మనతో కనీసం మాట్లాడింది కూడా లేదు కదా. అలాంటిది ఈరోజు నేరుగా మన ఇంట్లో భోజనానికే వస్తుందా?
పర్లేదులే అత్తమ్మ, ఇప్పుడు ఎందుకు మీరు ఇలా కోపం పెంచుకుంటున్నారు? నాకు చెప్పండి, ఈరోజు రాత్రికి ఏం వంట చేయమంటారు? విశాఖ నాతో చెప్పింది ఏదైనా మంచి వంట చేసి ఉంచమని.
కానీ ఇప్పుడు నాకేం అర్థం అవ్వడం లేదు మంచి భోజనం అంటే ఏం చేయాలో అని. నాకైతే ప్రతి వంట మంచిగానే అనిపిస్తుంది.
అరే కోడలి పిల్ల, నువ్వు ఎంత బాగా చేసినా సరే అది ఏదో ఒక వంక ఖచ్చితంగా పెడుతుంది. కానీ మన ఇంటికి అతిథిగా వస్తుంది కదా. సరేలే, అందరికీ కలిపి ఆలు కూర, పూరీలు, పాయసం చెయ్యి.
సరే అత్తమ్మా. కవిత అందరి కోసం అన్నీ తయారు చేస్తుంది. కాసేపటికి సాయంత్రం అయ్యేసరికి విశాఖ తన భర్త జతిన్ ఇంకా తన పిల్లలు ఖుషి ఇంకా ధీరజ్తో కలిసి అక్కడికి వస్తుంది.
వావ్ మమ్మీ, అమ్మమ్మ ఇల్లు ఎంత బాగుందో.
అవును, చిన్నగా ఇంకా చాలా క్యూట్గా ఉంది. మనిల్లు ఉండటానికి ఎంత పెద్దదైనా సరే ఇంత బాగుందని అనిపించదు. అందుకే నాకు మనిల్లు కంటే అమ్మమ్మ ఇల్లు బాగా నచ్చింది. ఇక్కడికి వస్తే నాకు హ్యాపీగా ఉంటుంది కూడా.
హా, అలా అయితే మీరిద్దరూ ఈ అమ్మమ్మ దగ్గరే ఉండిపోవచ్చు కదా బంగారాలు. నాకు కూడా మీతో ఉండాలని ఎప్పుడూ ఆశగా ఉంటుంది. అలానే పింకీకి కూడా మీరు ఇక్కడ ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది.
అలా ఖుషి ఇంకా ధీరజ్ వాళ్ళ అమ్మమ్మ దగ్గర కూర్చుంటారు. అలానే విశాఖ ఏమో తన భర్త జతిన్తో కలిసి ఎదురుగా ఉన్న మంచం మీద కూర్చుంటుంది. కవిత ఏమో వాళ్ళిద్దరికీ నీళ్లు తీసుకొని వస్తుంది. ఇంతలో మహేష్ కూడా పని నుంచి ఇంటికి వస్తాడు. మీరు వచ్చేసారండి, రండి కూర్చోండి, నేను నీళ్లు తీసుకొని వస్తాను.
అరే వదినా, ఏంటి మాకు ఈ నీళ్ళిచ్చావు తాగడానికి? బయట చూస్తే ఎంత వేడిగా ఉంది. మరి నువ్వేమో మాకు తాగడానికి కనీసం ఫ్రిడ్జ్లో నీళ్లు కూడా ఇవ్వలేదు. ఇంత వేడిలో మేము ఈ నీళ్ళు ఎలా తాగగలం చెప్పు?
నీకు తెలుసు కదా విశాఖ, మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు అని. అయినా ఇవి కుండ నీళ్లు, కుండ నీళ్ళంటే చల్లగానే ఉంటాయి, తాగి చూడు.
అరే అసలు ఈ కాలంలో కూడా కుండ నీళ్లు ఎవరు తాగుతున్నారు వదినా? అయినా నా పెళ్లి తర్వాత ఈ కుండలో నీళ్లు తాగే అలవాటు నాకెప్పుడూ పోయింది. అందుకే అసలు నేను ఈ నీళ్లు తాగలేకపోతున్నాను. నేను కారులో కూల్ వాటర్ బాటిల్ ఉంది, వెళ్ళి తెచ్చుకుంటాను ఉండు.
అలా విశాఖ కారులో నుంచి వాటర్ బాటిల్ తీసుకొని వస్తుంది.
వీటిని అంటారు చల్లనీళ్లు అని. వీటిని తాగితే దాహం తీరుతుంది. ఇదిగో నాన్న, మీరిద్దరూ ఈ చల్లనీళ్లు తాగండి. మీకు ఆ కుండ నీళ్లు అస్సలు నచ్చవు.
లేదు మమ్మీ, మా ఇద్దరికీ కూడా ఈ కుండ నీళ్ళు నచ్చాయి. అవే తాగాము. ఈ కుండ నీళ్ళు చాలా బాగున్నాయి. మన ఫిల్టర్ నీళ్ళే ఇంకా టేస్టీగా ఉండవు. కానీ ఈ కుండలో నీళ్ళు తాగ్గా తాగ్గా మట్టి వాసన వస్తున్నాయి. మట్టి కుండలో నీళ్ళు చాలా చాలా బాగున్నాయి. అమ్మమ్మ, మాకు చాలా ఆకలిగా ఉంది. అత్త, మా కోసం ఏం చేశావు?
ఆగు నాన్న, నేను ఇప్పుడే వెళ్ళి నీకు భోజనం పెట్టిస్తాను. కోడలి పిల్ల, అందరికీ భోజనానికి సిద్ధం చెయ్యి. భోజనం చల్లారిపోతే తినడానికి బాగోదు మళ్ళీ.
సరే అత్తమ్మా, ఇదిగో ఇప్పుడే వెళ్ళి సిద్ధం చేస్తాను. అప్పుడు కవిత అందరికీ భోజనం సిద్ధం చేస్తుంది. వావ్ అత్త, నువ్వు మా కోసం ఆలు కూర, పూరి ఇంకా పాయసం కూడా చేసావా? మాకిలాంటి రుచికరమైన వంటలు ఓన్లీ పండగ పూటే దొరుకుతాయి. అప్పుడు తప్ప మాకు మా మమ్మీ ఇంకెప్పుడూ చేసి పెట్టదు తెలుసా?
అవునత్తా, మేం మమ్మీకి ఎన్నిసార్లు చెప్తామో, అయినా సరే ఇలాంటి వంటలు ఎప్పుడూ చేయదు. ఇంకిప్పుడైతే మమ్మీ మా కోసం అసలు వంట చేయడమే మానేసింది. మాకో కుక్ ఉంది. ఎప్పుడూ ఒకటే రకం వంట చేస్తూ మాకు తినిపిస్తుంది. మాకేమో ఆ కుక్ చేసిన వంట అస్సలు నచ్చదు. చూసావా మమ్మీ, అత్త మా కోసం ఎంత మంచి మంచి వంటలు చేసిందో. నువ్వు కూడా ఇలాంటివి చేయొచ్చు కదా మమ్మీ.
చూడు నాన్న, మీ అత్త దగ్గర ఈ పని తప్ప ఇంకా చేయడానికి వేరే పని కూడా ఉండదు. అందుకే పూర్తి టైం పెట్టి ఇలాంటి రుచికరమైన వంటలు చేస్తుంది. కానీ నేను మీ నాన్న చేసే బిజినెస్లన్నీ చూసుకోవాలి. అందుకే ఇంట్లో కుక్కును పెట్టాను. పిల్లలు కదా, మీకు ఇవన్నీ అర్థం కావులే.
మరేం పర్లేదులే విశాఖ, పిల్లలు కదా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. అన్నం చల్లారిపోతుంది, రండి కలిసి త్వరగా తిందాం. విశాఖ ఎప్పుడైతే భోజనంలో మొదటి ముద్ద తింటుందో అప్పుడు కావాలనే ఇలా అంటుంది.
నా పెళ్ళై ఇన్నేళ్ళయింది కానీ ఇంకా ఏమీ మారలేదు ఇక్కడ. ఇంత వేడిలో కూడా ఏసీ లేదు, కనీసం చిన్న కూలర్ కూడా లేదు. ఎంత వేడిగా ఉందో ఇక్కడ. ఈ వేడికి అసలు ఏమీ తినాలని కూడా అనిపించటం లేదు నాకు. నువ్వు కూడా ఏంటన్నయ్యా, ఇంట్లోకి ఒక ఏసీ కొనొచ్చుగా.
ఇంక నీ గొప్పలు ఆపు విశాఖ. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. ఏమేం గొప్పలు చెప్తున్నావో. అసలు ఇక్కడ అంత వేడిగా నీకు మాత్రమే ఎందుకు ఉందో నాకు అర్థం కావటం లేదు. నేను కూడా ఇక్కడే కూర్చున్నా కదా, నాకేం వేడిగా లేదే.
మీకేం అనిపించడం లేదేమో, నాకు మాత్రం ఇక్కడ చాలా వేడిగా ఉంది. అసలు నా పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చానో ఏంటో ఇక్కడికి. నిజం చెప్పావు తల్లి, అసలు నువ్వు ఇక్కడికి వచ్చి ఉండకూడదు. ఎందుకంటే అసలు నువ్వు ఇంట్లో పుట్టలేదు కదా. నువ్వు చిన్నప్పటి నుంచే పెద్ద రాజవంశంలో ఉండే పెద్ద రాజమహల్లో పెరిగిన అమ్మాయివి. ఇలాంటివన్నీ అసలు నీకు అలవాటు లేదు కదా. అసలు ఇవన్నీ నువ్వేమంటున్నావమ్మా?
మీ మమ్మీ అన్నీ నిజాలే చెప్తుంది తల్లి. నేను ఇప్పటివరకు ఏం మాట్లాడకుండా కూర్చున్నాను. ఇప్పటి వరకు నేను ఎదురు చూస్తూ ఉన్నాను, కాసేపటికైనా నువ్వు ఇంక ఆపుతావని. కానీ నువ్వు అస్సలు ఆగాలి అనే ఆలోచనలోనే లేవు. అలానే ఏమన్నావు? మీ అన్నీ ఇప్పటి వరకు ఇంట్లోకి ఏం చేయలేదా? అరే నీ అన్నీ ఇప్పటి వరకు కట్టిన డబ్బులంతా కూడా నీ చదువు కోసం చేసిన అప్పు డబ్బులే. వాడు చిన్నప్పుడే నేను అనారోగ్యానికి గురైతే పాపం వాడే ఈ భారాన్నంతా భుజాన వేసుకున్నాడు. వాడి కష్టంతోనే నీ చదువు సాగింది. కానీ నీకు ఈ విషయం కొంచెమైనా గుర్తుందా?
అసలు ఏమంటున్నావు నాన్న నువ్వు? అన్నయ్య నా చదువు కోసం అప్పు తీసుకున్నాడు అంటే అది వాడిష్టం. నేనేమైనా చెప్పానా ఏంటి నా చదువుకు నువ్వు అప్పు తీసుకో అని? ఇప్పటికే చాలా విన్నాను మీ అందరి మాటలు. పదజతిని, ఇక్కడి నుంచి పోదాం మనం.
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళాలనుకుంటే నువ్వే వెళ్ళు. నేనెక్కడికి వెళ్ళను. ఎంతసేపటి నుంచి నువ్వు చేసిన దారుణమంతా చూసి చూసి నాకే విసుగొచ్చేసింది. ఏ అన్నయ్య అయితే నీ కోసం తన మీద ఎంత కష్టం వేసుకున్నాడో ఆ అన్నయ్యనే నువ్వు పక్కన పెట్టేశావు. అసలు నా భార్య అని చెప్పుకోవడానికే నాకు చాలా సిగ్గుగా ఉంది. నీ దగ్గర ఈ డబ్బు ఉందంటే దానికి అర్థం నువ్వు ఇలా అహంకారాన్ని పెంచుకొని మీ కుటుంబంతో ఈ విధంగా ప్రవర్తించాలని కాదు. ఇప్పుడు కూడా నీకు ఒక అవకాశం ఉంది. ఇప్పటికైనా స్పృహలోకి రా. లేదా చాలా బాధపడతావు. నేను నీతో కలిసి భోజనం కూడా చేయాలనుకోవడం లేదు. పో, వెళ్ళి ఆ కారులో కూర్చోపో.
జతిన్ విశాఖ మీద అంత గట్టిగా అరిచేసరికి తనింకేం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిజానికి జతిన్ బాగా డబ్బున్నవాడే అయినప్పటికీ అతనికి డబ్బు గర్వం కొంచెం కూడా ఉండదు.
అందుకే విశాఖ ఈ విధంగా ప్రవర్తించడం అతను కొంచెం కూడా భరించలేకపోతాడు. అలానే జతిన్ ఇంత కోపంగా మాట్లాడటం చూసిన తర్వాత విశాఖ చాలా భయపడుతుంది. అంతటితో ఇంకప్పటినుంచి ఎప్పుడూ తనలా కుటుంబంతో ప్రవర్తించిందే లేదు. అలానే జతిన్ తన భార్యకి ఉన్న అహంకారాన్ని ఒక్క క్షణంలో తీసిపడేస్తాడు.